బాబా ఒక రూపంలో కాదు, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, గౌతమ బుద్ధుడు, జీసస్, మహమ్మద్ ప్రవక్త, అల్లాహ్, ఏ రూపమైనా సరే ఆంజనేయ స్వామి అనుకోవచ్చు, దుర్గమ్మ అనుకోవచ్చు, నూకాల తల్లి అనుకోవచ్చు, మరిడమ్మ అనుకోవచ్చు. మన పేర్లు అనేకం ఉంటాయి, రూపాలు అనేకం ఉంటాయి. కానీ పేర్లలో రూపాలలో అన్నిటిలో ఉన్నటువంటి ఏకైక మూల శక్తి ఒక్కటే ఉంటుంది. అదే బాబా వారు చెప్పినటువంటి విధానం. బాబా నిరంతరం చెప్తున్నటువంటి మాట అదే, అల్లా మాలిక్ సబ్కా మాలిక్ ఏక్ హై, అందరి యొక్క దైవం ఒక్కడే. ఈ కొట్లాటలో వద్దు మనకి, ప్రశాంతంగా బ్రతకాలి, ప్రేమగా బ్రతకాలి. ప్రతి ఒక్కరిలో కూడా ఉన్నటువంటి మంచిని మనం గ్రహించాలి, చేతనైనటువంటి సహాయాన్ని చేయాలి. మనకి ఏదైతే శక్తి ఉందో ఆ శక్తిలో సాధ్యమైనంత వరకు సాటివాడికి సహాయపడదాం, సేవ చేద్దాం. సేవ చేయలేకపోయినా సరే సేవ చేసేవారికి సహకరిద్దాం. అందరూ కూడా ధనం ఉండదు, ఐశ్వర్యం ఉండదు, భోగభాగ్యాలు ఉండవు. కానీ మనకున్నటువంటి మంచి మనసు ఉంటే చాలు. మనసే మంచి సంపద, మనసే ఆరోగ్యం. మంచి మనసు ఎవరికైతే ఉంటుందో వారికి ఆనందం ఉంటుంది. ఆనందం ఎవరికైతే ఉంటుందో వారికి ఆరోగ్యం ఉంటుంది. ఆరోగ్యం మించినటువంటి సంపద మరొకటి ఉండదు. రీసెంట్గా మనం చూసినటువంటి అనంత్ అంబానీ యొక్క పెళ్లిని మనందరూ కూడా గమనించాం. ఆ అంబానీ అనంతకి 18 లక్షల కోట్ల రూపాయల సంపద ఉందట. కానీ ఆయనకి ఆరోగ్యం లేదు. ఆరోగ్యం కోసం ఆయన ప్రతిక్షణం కూడా బాధపడుతున్నాడు, దిగులు పడుతున్నాడు, దేవుని ధ్యానిస్తున్నాడు. కాబట్టి ఎన్ని కోట్లు ఉన్నా ఆరోగ్యాన్ని మించినటువంటి సంపద మరొకటి లేదు అని గ్రహించి ప్రతి ఒక్కరూ కూడా బాబాని ప్రతిక్షణం మనం కోరుకోవాల్సిందదే, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ఇవ్వు బాబా, మాకు ఆ దివ్యత్వాన్ని నీ దివ్యశక్తితో మమ్మల్ని తరింపజేయి, ఉద్ధరింపజేయి, రక్షణగా ఉండు అని చెప్పేసి మనం కోరుకుంటే, పరిపూర్ణమైనటువంటి మనసుతో కోరుకుంటే ఖచ్చితంగా బాబా ఆశీర్వదిస్తాడు, అనుగ్రహిస్తాడు. విగ్రహంలో ఉన్నాడా బాబా అంటే ఖచ్చితంగా ఉన్నాడు. అణువణువులోనూ దేవుడు ఉన్నాడని మన వేదాలు చెబుతున్నాయి, ఇతిహాసాలు చెబుతున్నాయి, పురాణాలు చెబుతున్నాయి, ఉపనిషత్తులు చెబుతున్నాయి, స్మృతులు చెబుతున్నాయి. కాబట్టి ఇక్కడ